Channel Pullabantula Ramamurthy world teacher. I am not world teacher. World teacher sir Sadhguru Subrahmanyam, Jesus, Mohammed ప్రవక్త, జిల్లెళ్ళమూడి అమ్మ, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, యక్షాసారార్ Sadhgurus. I am teacher in Vinukonda, that's all. సైంటిస్టులు వినేటువంటి దైవకణం బయట ఎప్పటికీ దొరకదు. చూడండి, దైవకణం కోసం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి సైంటిస్టులు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు దైవకణం ఎక్కడుంది అని. ఎక్కడుంది? వాళ్ళలోనే ఉంది. తనలో ఉన్నటువంటి దైవకణం అనేటువంటిది ఎక్కడికి కూడా తెలుసుకోలేడు, అది దొరకనే దొరకదు. ఆ దైవకణాన్ని తనలో కనుగొనేటువంటి ప్రయత్నమే అదే తపస్సుగా మారింది. అంతే. రమణ మహర్షి తపస్సు చేసి చేసి దైవగణం తనలోనే ఉంది అనే సంగతి తెలుసుకున్నాడు. మహాశివుడు ఆయనే, ఆయనే మహాశివుడు అనే సంగతి తెలుసుకున్నాడు. అందుకే చిట్ట చివరిలో ఆయన్ని శివాలయం నుండి పడుకోబెట్టిన తర్వాత శవాన్ని, శవం నుండి జ్యోతి పోయి శివలింగంలో కలిసిపోయింది అని అబ్దుల్ కలాం గారే చెప్పారు, మన మాజీ రాష్ట్రపతి. అహం విడిచి తింటే కంచంలో ఉన్న అన్నం కూడా భగవత్ ప్రసాదమే అవుతుంది. చూడండి ఏం చెప్పాడు ఆయన. అహాన్ని విడిచి తిను ముందు, అహంభావం నీలో ఉండకూడదు. అహాన్ని విడిచి తిన్నట్టయితే నీ కంచంలో ఉండేటువంటి అన్నం కూడా మహాప్రసాదమే అవుతుంది. యాత్ర అంటే ఏదో ఒక బ్యాగు చంకా తగిలించుకొని 10 బ్యాగులు లగేజీలతో తిరిగి రావడం కాదు. మళ్ళీ ఒక్క బ్యాగుతో పోయావు ఎక్కడికి? అరుణాచలం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, మహానంది అటు ఒక బ్యాగుతో పోయావు. కానీ వచ్చేటప్పుడు ఏంటి, ఒక 20 బ్యాగులు మళ్ళీ భుజాన్ని వేసుకొని వచ్చావు. అదే యాత్ర అంటే. అది యాత్రగానే కాదు. ఒక్క బ్యాగుతో పోయి 100 బ్యాగులతో రావడం కాదు యాత్ర అంటే. యాత్ర అంటే ఏదో చెబుతున్నారు గురువు గారు, ఉన్న బరువంతా కూడా దానం చేసి ఒట్టి చేతులతో రావడం, అది యాత్ర అంటే. అది నీ బ్యాగుతో పోయావు కదా, ఎవడన్నా అడిగితే అది కూడా ఇచ్చేసేయి, ఆ బ్యాగు కూడా ఒట్టి చేతులతో రా, అది యాత్ర అంటే. యాత్రా ఫలం అది. అంతేగాని ఒక చిన్న బ్యాగ్తో సంగతి తగిలించుకొని పోయి అక్కడికి పోయి 100 బ్యాగులు కొనుక్కొని ఇంటికి రావడం కాదు. చివరికి మిగిలేదే ఇది ఒకటే అని చెప్పారు కదా, చివరికి మిగిలేది అది ఒకటే. ఏంటది అంటే చెబుతున్నాడు గురువు గారు, చివరికి మిగిలేదే సదా ఉంటుంది. సదా ఉన్నదే చివరికి మిగిలేది కూడా. నీవు నిద్రపోయిన తర్వాత మిగిలేదే సదా నీవుగా ఉంటుంది. సదా నీవుగా ఉన్నటువంటిదే నిద్రించిన తర్వాత కానీ మరణించిన తర్వాత కానీ ఉంటుంది. అది నీ స్వరూప స్వస్థితి అంతే.
నువ్వు పుట్టిన తర్వాత నువ్వు చూడలే, నిన్నందరూ చూశారు ఉయ్యాలో పడుకుంటే. నువ్వు చచ్చిన తర్వాత నిన్ను ఎవరు చూసింది లేదు, నిన్ను నువ్వు చూసుకుంది లే, అందరూ చూశారు. కాబట్టి స్వరూప స్వస్థితి ఏంటంటే అదే అని చెప్తున్నాడు. వేదాలు కులమతాలు ఏర్పడక మునిపే ఏర్పడ్డాయి. చూడండి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్పారు, కులాలు మతాలు ఏర్పడ్డాయంటే కదా, అవి ఏర్పడక మునికే వేద సారాంశం అనేటువంటిది ఉంది. ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం, ఇవి ఎలా తెలిసాయి? మహర్షులు ఎంతో తపస్సు చేసి కనుక్కున్నారన్నమాట వాటిని. ఒక ఇలాంటి మొక్కలు మహర్షులతో చెప్పే, మేము మానవుల యొక్క పలానా రోగాన్ని నయం చేస్తాము అని అంటే వాళ్ళు రాసి పెట్టారు అంతే, పలాని చెట్టు ఈ విధంగా తయారు చేస్తుంది అని. ఆ విధంగా వృక్షాలు, సర్పాలు ప్రతిదీ కూడా మానవ భాషలో మాట్లాడి చెప్పే అదే మహర్షుల యొక్క తత్వం. కాబట్టి వేదాలు ఏ ఒక్క కులానికో మతానికో సంబంధించినవి కానే కాదు. వాటిని అడ్డం పెట్టుకునే మానవుడు ఆరాటం పోరాటం చేస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి షిరిడీ వెళ్ళి తాను బాబాను చూడటం కాదు, బాబానే తానున్న చోటికి రప్పించుకోవటం, అది భక్తుడి యొక్క గొప్పతనం. నువ్వు శ్రీశైలం, రామేశ్వరం అటు పోవడం లక్షల లక్షలు ఖర్చు అంటే పోవద్దు అంటంలే, గురువుగారి ఉద్దేశం పోవద్దు అంటంలే, కానీ పాపం లేనివాడు కూడా అప్పు చేసేపోతున్నాడు అనమాట. నిజానికి నిజమైనటువంటి భక్తుడు ఎవరు అంటే ఆ దేవుడు శరణాగతిని పొంది నీ ఉన్నటువంటి చోటికి ఆయన్ని రప్పించుకోవాలి. నిజమైనటువంటి ఆర్తి నీలో ఉన్నట్లయితే క్రీస్తు భగవానుడే తలుపు పగలగొట్టుకొని నీ ఇంట్లో దూరుతాడు. మహమ్మద్ ప్రవక్త నీ ఇంటి తలుపు తెరుచుకొని నీ దగ్గరికి వస్తాడు. రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా చిట్ట చివరికి నీ గోడలు పగలగొట్టుకొని నీ కోసం వస్తారు. అది నిజమైనటువంటి భక్తి అంటే అంటారు. ఒంటరితనం అనేది నీ లోపల విషయం. నేను ఒంటరి వాడిని, నాకెవడు లేడు అనుకున్నావు. కాబట్టి ఒంటరితనం అనేటువంటిది నీ లోపల ఉన్నటువంటి విషయం. ఏకాంతం అనేటువంటిది కూడా నీ లోపల విషయమే. నిశ్శబ్దం అనేటువంటిది మాత్రమే నీ వెలుపలి విషయం. మౌనం అనేది నీ లోపలి విషయం. ద్వైతం అనేది నీ వెలుపలి విషయం. అద్వైతం అనేది నీ లోపల విషయమే. నీ వెలుపల ఉన్నదంతా కూడా ప్రపంచమే, లోపల ఉన్నదంతా కూడా దైవత్వమే అనడంలో సందేహమే లేదు. వ్యక్తి ఆరాధన తప్పేమీ కాదు. చూడండి గురువుగారు ఏం చెప్తున్నారు. ఒక ఆయన ఎవరో స్వామీజీ వస్తే ఆయన దేవుడిని అందరూ కూడా పూలదండ వేసి ఆయన పూజ చేస్తున్నారు. స్వామి ఇది కరెక్టేనా, ఒక మనిషికి పూజ చేయడం అని అడుగు. అప్పుడు గురువుగారు ఏమన్నారో తెలుసా? ఒరే ఆ చెట్లని పూజించట్లే, పాముల్ని పూజించట్లే, జంతువుల్ని పూజించట్లే, పందిని కూడా పూజిస్తావుగా, వరాహ అవతారం, వరాహ మరి పందినే నువ్వు పూజ చేసినప్పుడు మనిషికి పూజ చేసే తప్పే ఉంది అన్నాడు అనమాట. వాళ్ళ దైవత్వాన్ని చూశాడు. కాబట్టి వ్యక్తి ఆరాధన తప్పేమీ కాదు, కానీ అక్కడే నిలిచిపోకూడదు. ఇది ఇక్కడ ఉందన్నమాట లిటిగేషన్ అంతా.
అక్కడే నిలిచిపోకూడదు. ఆ వ్యక్తిని దాటి దైవానుభవాన్ని పొందాలి నీవు. అది గొప్పతనం. నదిని దాటాక పడవను విడిచిపెట్టాలి. దాన్ని అంటిపెట్టుకొని కూర్చుంటావా? టీవీ చూసాము, చూసిన తర్వాత ఏం చేస్తాం? స్విచ్ ఆపేస్తాం, అంతే చూస్తూ కూర్చోంగా. కాబట్టి అదేవిధంగా నదిని దాటిన తర్వాత పడవను వదిలేయాలి, తప్పదు. ఎవడు కూడా పడవని తనతో మోసుకెళ్తాడా? ఎవడు మోసుకుపోలేడు. సమస్తము భగవదిచ్ఛతోనే జరుగుతూ ఉంది. నీదేమి లేదు ఇక్కడ, అంతా నాది నాది అనుకుంటున్నావు, నీదేమి లేదు, అంతా కూడా భగవద్ఇచ్ఛ, ఆయన కోరిక ప్రకారమే జరుగుతూ ఉంది. సమస్తము కూడా ఆయన కోరికే. అనుభవం కలిగిన వ్యక్తి భగవంతుని చేతిలో తానొక పరికరం అంతే. ఇప్పుడు ఈ మైక్ ఉంది, నేను కరణాన్ని అయితే ఇది నాకు ఉపకరణం, దీని ద్వారా మీకు సౌండ్ అందుతూ ఉందన్నమాట. అదేవిధంగా దేవుడికి జీవుడు అనేటువంటి వాడు ఒక పరికరం లాంటి వాడే. సమస్తము ఆయన ఇష్టమే. ఆయన చేతిలో తానొక పరికరంగా భావిస్తాడు. ఆ వ్యక్తే ముక్తుడు, వాడు మోక్షానికి అర్హుడు. దేవుడు తన్ను మరచి జీవుడవుతున్నాడు, జీవుడు తనను మరచి దేవుడే అవుతున్నాడు. వీళ్ళిద్దరిని ఒకరినొకరు సృష్టించుకున్నారండి. దేవుణ్ణి తయారు చేసింది వీడే. ఆ చెట్టుకి, పుట్టకి, రాయికి పసుపు కుంకుమ పూసి టెంకాయలు కొట్టి దానిలో ఒక శక్తిని ఇచ్చాడనమాట. అలాగే ఆయన ఏం చేశాడు, మళ్ళీ వీడిని సృష్టించుకొని శక్తిని ఇచ్చాడు. ఆ జీవుడే దేవుడు, ఈ దేవుడే ఆ జీవుడు. దేవుడైనా జీవుడైనా కానీ ఆ మరపు లేకుంటే, మరచిపోకుంటే వాడే వీడు, వీడే వాడు. సత్యం అనంతాన్ని అడిగిందట. చూడండి, సత్యం అనేటువంటిది అసత్యాన్ని అడిగింది. ఏమని? నేను సత్యాన్నేనా అని అడిగిందట. చూడండి, నిజం అనేది అబద్ధాన్ని అడిగింది. అమ్మ అబద్ధం గారు, నేను నిజాన్నేనా, నేను సత్యాన్నేనా అడిగింది. అప్పుడు అదేమంది? అవును అని అనమాట. నిజమే, నువ్వు సత్యానివే అని ఒప్పుకుందట. అసత్యం సత్యాన్ని అడిగింది. నేను అసత్యాన్నే అని ఇది అడిగింది కదా, మళ్ళీ అది అడిగింది అనమాట. నేను అబద్ధాన్నేనా అడిగింది నిజాన్ని. అప్పుడు ఇదేమంది? అవును అందనమాట. కాబట్టి ఒకరినొకరు చూడండి, ఒకరు గొప్పతనాన్ని ఒకరు ప్రేరేపించుకొని అవును అనుకున్నారు. ఇది దాన్ని మెచ్చుకుంది, అది ఈయన్ని మెచ్చుకుంది. అలాగే దేవుడు జీవుడు కూడా అంతే, అభేదం. దేవుడికి దేవుడికి అభేదం. వీడిని వాడే సృష్టించాడు, వాడిని వీడే సృష్టించాడు. పరంపర ఉండేటువంటిది శిష్యులకే, అంతే, గురువులకు కాదు. శిష్య పరంపర ఉంటుంది, కానీ గురు పరంపర అనేది ఎక్కడా ఉండదు అన్నమాట. సద్గురువు అంటే సత్యమెరిగినటువంటి గురువు అని కాదు. చూడండి, సత్యమే గురువు అనే భావంతో ఉండడం. సత్యానికి గురువుకి అభేదం. సద్గురువు అంటే సత్యం ఎరిగిన గురువు అంటాం కదా మనం, కాదు, సత్యమే గురువు.
అన్నిటికీ అవకాశం ఏది? ఆకాశం. అన్నిటికీ అవకాశం ఆకాశమే. ఆకాశానికి కూడా అవకాశం ఉంది, అదే చిదాకాశం. అదే చిదాకాశం. చిజ్జడ గ్రంథి అని అంటాం. చిజ్జడ గ్రంథి అని అంటాం. చిత్ అనేటువంటి మనస్సు, నాది నేను అనేటువంటిది, నేను అనేటువంటిది, నాది అనేటువంటి జడ పదార్థం, ఈ రెండు కలిసి చిజ్జడ అయిందన్నమాట. ఆ గ్రంథిని ఎవడు కూడా ముడి విప్పలేడు. ముడి విప్పితే వాడే మోక్షానికి అర్హుడవుతాడు. కర్తృత్వ భావనే ఒక బంధం, అదే మరుజన్మకి బీజం అనేటువంటిది అవుతుంది. అది తొలగితేనే నీవు మోక్షాన్ని పొందుతావు. ఇలా ఉండాలి అని కాకుండా ఇలా ఉన్నది అని ఉండగలిగితే చాలు, అదే మోక్ష స్థితి. అమ్మే పని, కొనే పని సరుకు. ఎవడు? దేవుడు. అమ్మేవాడు ఆయనే, కొనేవాడు ఆయనే. Please subscribe our channel Pullapantula Rammurthy World Teacher.